అందరికీ నమస్కారం అండి. అమ్మా, పరీక్ష ఫీజు కట్టాలి, డబ్బులు ఇయ్యమ్మా అడిగింది శిరీష తల్లిని. వంటింట్లో ఉన్న సరోజిని ఉప్మాని టిఫిన్ బాక్సులలో పెడుతుంది. టేబుల్ మీద నాన్న పర్సుంది కదా, అందులోంచి తీసుకో తల్లి అంది సరోజిని. శిరీష టేబుల్ మీద ఉన్న తండ్రి పర్సులోంచి తన ఫీజుకి కావలసిన డబ్బులు తీసుకుంది. సరోజిని రెండు టిఫిన్ బాక్సులు తెచ్చి టేబుల్ మీద పెట్టింది. శిరీష తన బాక్స్ తీసుకొని సైకిల్ ఎక్కి కాలేజీకి వెళ్ళిపోయింది. చిన్న కూతురు రాగిని తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా బుక్స్ కొనుక్కోవాలి, నిన్న డబ్బులు అడిగితే ఈరోజు ఇస్తానన్నావు, ఇస్తావా నెమ్మదిగా అడిగింది. కూతుర్ని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టింది సరోజిని. మొన్న బేరాలు లేవమ్మా, అందుకే నిన్న నీకు ఇవ్వలేదు. నిన్న బేరాలు వచ్చాయి, నాలుగు డబ్బులు వచ్చాయి. నీకు కావలసిన డబ్బులు నాన్న పర్సులోంచి తీసుకో అని వంటింట్లోకి వెళ్ళింది. రాగిని టేబుల్ మీదున్న పర్సులోంచి తనకి కావలసిన డబ్బులు తీసుకొని టిఫిన్ బాక్సు స్కూల్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళింది. రాగిని పక్క వీధిలో ఉన్న హై స్కూల్లో పదవ తరగతి చదువుతుంది. సరోజిని వంట పూర్తి చేసి గిన్నెలో మిగిలిన ఉప్మాని ప్లేట్లో పెట్టుకొని తింది. తర్వాత పంజాబీ డ్రెస్ వేసుకుని దాని మీద ఖాకీ రంగు చొక్కా వేసుకుంది. భర్త ఫోటో ముందు నిలబడి, ఈ సంసారాన్ని నడపటానికి తగిన ధైర్యాన్ని ఇయ్యి రాజు అని కోరుకుంది. తర్వాత ఇంటికి తాళం వేసి పక్క పోర్షన్లో ఉంటున్న వనజకి తాళం చెవి ఇచ్చింది. సరోజినిని చూసి, కొత్త షర్టు కుట్టించుకో, అది చిరిగిపోయింది, చూసుకున్నావా అంది వనజ. ఆమె మాటలకి బలంగా ఊపిరి తీసి వదిలింది సరోజిని. ఈ షర్టు మా రాజుది, ఆ సంగతి నీకు తెలుసు. ఇది నా ఒంటి మీద ఉంటే ఆయన నా తోడుగా ఉన్నారన్న అనుభూతి, ధైర్యం కలుగుతుందక్కా అని తన వాటా వైపు వచ్చి ఆటోకి దన్నం పెట్టుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చొని స్టార్ట్ చేసి గాంధీ బొమ్మల సెంటర్కి వెళ్ళింది సరోజిని. ఐదు సంవత్సరాల క్రితం కామెర్లు వచ్చి భర్త చనిపోతే తప్పని పరిస్థితులలో ఆటో నడపడం నేర్చుకుని ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తుంది. రోజూ వచ్చే కిరాయి డబ్బులలోంచి ఆటోకి కట్టవలసిన వాయిదా డబ్బులు పక్కన పెట్టి మిగిలిన డబ్బులతో ఇంటి అవసరాలు తీరుస్తుంది. కిరాయిలు తక్కువ వచ్చినప్పుడు ఇంటి అవసరాలు, పిల్లలకు ఇవ్వాల్సినవి వాయిదా వేస్తుంది. ఆమె పిల్లలు కూడా పరిస్థితి అర్థం చేసుకుని నడుచుకుంటారు. ఒకరోజు ఇంటి తాళం చెవి ఇవ్వడానికి వచ్చిన సరోజినిని అడిగింది వనజ, నువ్వు ఏమి అనుకోనంటే ఒక మాట అడగనా అని.
అడుగక్కా అంది చిన్నగా నవ్వుతూ సరోజిని. నీ పిల్లలు నిన్ను డబ్బులు అడిగినప్పుడల్లా మీ నాన్న పర్సులో ఉన్నాయి తీసుకోండి అని అంటావు. నీ చేతులతో వాళ్ళకి డబ్బులు ఎందుకివ్వవు? అడిగింది వనజ. ఏమీ లేదక్కా, రేపు నా పిల్లలు పెరిగి పెద్దయ్యాక అమ్మే మమ్మల్ని కష్టపడి చదివించింది అని అనుకొని తండ్రిని మర్చిపోతారేమోనని నా భయం. నిజానికి ఈ ఆటో లోన్ మీద ఆయనే కొన్నారు. ఈ ఆటో వలననే మేము ముగ్గురం బ్రతుకుతున్నాము. ఇది ఆయన చలవే కదా. అందుకే నా సంపాదన ఆయన పర్సులో పెడతాను. పిల్లలకి ఆయనే డబ్బులు ఇస్తున్నారన్న తృప్తి కోసమే ఇలా చేస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది సరోజిని. చనిపోయిన భర్తని తన గుండెల్లో పెట్టుకుని పూజిస్తూ, పిల్లలకు కూడా భర్తని నిరంతరం గుర్తు చేస్తూ అతని జ్ఞాపకాల అనుభూతిలో జీవిస్తున్న సరోజిని వ్యక్తిత్వానికి మనసులోనే నమస్కారం చేసింది వనజ. గౌరమ్మ, నాలుగు ఇడ్లీ కట్టు అన్నాడు రాజేష్ నాలుగు రూపాయలు టేబుల్ మీద పెట్టి. గౌరమ్మ నాలుగు ఇడ్లీలు పొట్లం కట్టి అతనికి ఇచ్చింది. అవి తీసుకుని రాజేష్ వెళ్ళిపోయాడు. చిన్న రేకుల వసారాలో హోటల్ నడుపుతుంది గౌరమ్మ. ఒక రూపాయికి ఒక ఇడ్లీ, రెండు రూపాయలకి గరిటెడు ఉప్మా ఇస్తుంది. ఉదయం వేళల్లో వసారాలో ముందున్న బల్లల మీద కూర్చొని కొంతమంది, నిలబడి కొంతమంది టిఫిన్లు తింటూ ఉంటారు. పేదల పాలిట అన్నపూర్ణ గౌరమ్మ. బజారులో నాలుగు ఇడ్లీ ఇరవై రూపాయలు, ఉప్మా ఇరవై రూపాయలు. అందుకే చాలామంది గౌరమ్మ హోటల్కే వస్తారు. ఆమెకి ఎప్పటికప్పుడు వేడివేడి ఇడ్లీ తయారు చేసి ఇస్తుంది రంగమ్మ. టిఫిన్లు తిన్నవాళ్ళు ఆ ప్లేట్లను ఒక ప్లాస్టిక్ తొట్టెలో పెట్టి పక్కనే ఉన్న నీళ్ళ గ్లాసు తీసుకుని చేతులు కడుక్కుంటారు. ఆ పక్కనే ఉన్న స్టూల్ మీద పెట్టిన మంచినీళ్ళ టిన్ కుళాయి తిప్పి మంచినీళ్లు తాగుతారు. ఎంగిలి ప్లేట్లు తొట్టె నిండగానే రంగమ్మ వచ్చి వాటిని శుభ్రంగా తోమి కడుగుతుంది. ఆ సమయంలో గౌరమ్మే ఇడ్లీలు తీసి వచ్చిన వారికి ఇస్తుంది. ఒకరోజు దబ్బకాయ చట్నీ చేస్తే మరో రోజు అల్లం చట్నీ చేస్తుంది. దానికి తోడు ఎప్పుడూ శనగపిండి చట్నీ ఉంటుంది. అప్పుడప్పుడు టీచర్లు, ఉద్యోగస్తులు కూడా వచ్చి గౌరమ్మ దగ్గర టిఫిన్లు కట్టించుకొని ఇంటికి పట్టుకెళ్ళి తింటారు. ఒకరోజు ఇంగ్లీష్ మాస్టారు రమణమూర్తి గారు, ఒక రూపాయికి ఇడ్లీ ఇస్తున్నావు, నీకు ఏం లాభం ఉంటుంది అని అడిగారు. దానికామె చిన్నగా నవ్వి, నేను రేటు పెంచి డబ్బు సంపాదించి ఇక్కడ డాబా వెయ్యాలని అనుకోవడం లేదు బాబు. నా హోటల్కి వచ్చిన వారు కడుపు నిండా తిని ఆనందంగా వెళ్తే చాలు అని అంది. ఆమె నిస్వార్థ బుద్ధికి ముగ్ధుడయ్యాడు మాస్టారు.
ఉదయం పదిన్నర అవగానే హోటల్ కట్టేస్తుంది గౌరమ్మ. చిన్న వెదురు గంపలో శనగలు, బఠానీలు, నిమ్మతొనలు పెట్టుకొని పక్క వీధిలో ఉన్న హై స్కూల్కి వెళ్తుంది. ఇంటర్వెల్ సమయంలో బయటకు వచ్చిన పిల్లలకి తన గంపలో ఉన్న చిరుతిళ్ళు ఇస్తుంది ఉచితంగా. గంప ఖాళీ అయ్యాక ఎంతో ఆనందంగా హోటల్ దగ్గరకు వచ్చి వంట మొదలు పెడుతుంది. అక్క, రోజు ఇలా పిల్లలకు ఉచితంగా చిరుతిళ్ళు ఇస్తే నీ పోషణ ఎలా? అది ఆలోచించావా? అడిగింది రంగమ్మ. రంగమ్మ, హోటల్ మీద వచ్చే ఆదాయం నాకు సరిపోతుంది. నీకు జీతం కూడా ఇవ్వగా గవర్నమెంటు ఇచ్చే పెన్షన్ డబ్బు పిల్లల కోసం ఖర్చు చేస్తున్నాను. నేను ఇచ్చే చిరుతిళ్ళు తింటూ ఆనందంగా వెలిగిపోతున్న వారి ముఖాల్లో నా కొడుకు కన్నయ్యని చూసి సంతోషపడతాను అంది తృప్తిగా గౌరమ్మ. పదో తరగతి చదువుతున్న కన్నయ్య రాత్రివేళ ట్యూషన్ నుండి ఇంటికి వస్తూ ఉంటే బ్రేకులు ఫెయిల్ అయిన లారీ గుద్దేసి చనిపోయాడు. పుట్టెడు శోకం దిగమింగుకొని నాలుగేళ్ల నుండి పిల్లలకు తనకు తోచినది ఇస్తూ వారి ఆనందమే తన జీవిత ధ్యేయంగా కొడుకు జ్ఞాపకాలలో ముందుకు సాగుతున్న గౌరమ్మకి నమస్కరించి వెళ్ళిపోయింది రంగమ్మ. స్కూలు మొదటి గంట కొట్టింది కావేరి. పిల్లలు, ఉపాధ్యాయులు గదుల్లో నుంచి బయటకు వచ్చి స్కూలు భవనం ముందున్న ఖాళీ స్థలంలో సమావేశమయ్యారు. ప్రార్థన, ప్రతిజ్ఞ, మిగతా విషయాలు పూర్తి అయ్యాక ఎవరి గదులలోకి వాళ్ళు వెళ్ళారు. ఎంతో శ్రద్ధగా ఆనందంగా చూసింది ఆ దృశ్యాన్ని కావేరి. తర్వాత రెండవ గంట కొట్టి అన్ని తరగతి గదుల్లోకి వెళ్ళి హాజరు పట్టీలు ఇచ్చి మూడవ గంట కొట్టి ప్రధాన ఉపాధ్యాయుల గదిలోకి వచ్చింది కావేరి. కావేరి, ఈ ఎక్స్ట్రా వర్క్ పుస్తకం స్టాఫ్ రూమ్కి తీసుకువెళ్ళి వాళ్ళ చేత సంతకాలు చేయించి తీసుకురా అన్నారు ఆయన. ఆ పుస్తకం స్టాఫ్ రూమ్కి తీసుకువెళ్ళి అందులో ఉన్న ఉపాధ్యాయుల చేత సంతకాలు చేయించి దానిని తీసుకువచ్చి ప్రధాన ఉపాధ్యాయుల టేబుల్ మీద పెట్టింది కావేరి. ప్రధాన ఉపాధ్యాయులు ఆమె కేసి చూసి దీర్ఘంగా నిట్టూర్చారు. ఎంఏ పాసైన నీ చేత ఇటువంటి పనులు చేయించడం నాకు చాలా బాధగా ఉందమ్మా అన్నారు ఆయన. కావేరి చిన్నగా నవ్వింది. నాకు బాధ లేదు సార్, చాలా ఆనందంగా ఉంది. నా తండ్రి అటెండర్గా పనిచేసిన స్కూల్లోనే నేను పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అనారోగ్యంతో నా తండ్రి చనిపోయాడు. కారుణ్య నియామకంలో నన్ను ఇక్కడకు పంపిన అధికారులకు నేను చాలా రుణపడి ఉన్నాను. ఈ ఉద్యోగం నా కుటుంబాన్ని నిలబెట్టింది. నా తండ్రి చనిపోవడంతో ఆయన మీది బెంగతో అమ్మ అనారోగ్యం పాలైంది. తమ్ముడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. నేను ఎంఏ చదువుతున్నాను. ఆ రెండు సంవత్సరాలు మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఈ ఉద్యోగం రావడం మా ముగ్గురి అదృష్టం సార్. నా తండ్రి కొన్ని సంవత్సరాలు తిరిగిన ఈ సరస్వతి నిలయంలో నేను పని చేస్తూ తిరుగుతూ ఉంటే నా మనసు ఒక అలౌకిక ఆనందానికి గురవుతుంది.
త్వరలోనే బిఎడ్ చేసి ఈ స్కూల్లోనే ఉపాధ్యాయురాలిగా పనిచెయ్యాలన్న ఆశ నాలో బలంగా ఉంది. నాన్న తీపి గుర్తులు తలుచుకుంటూ ఇక్కడే హాయిగా గడపాలని నా కోరిక సార్ అని గది బయటకు వచ్చి చిన్న చెక్క స్టూల్ మీద కూర్చుంది కావేరి. రోజూ రాగానే తండ్రి కూర్చునే ఆ స్టూల్కి నమస్కరించి అప్పుడు దాని మీద కూర్చుంటుంది కావేరి. తండ్రి జ్ఞాపకాల్ని సుగంధ పరిమళంగా ఆస్వాదిస్తూ బతుకు బండిని మంచి మార్గంలో పయనింపజేస్తూ యువతరానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న కావేరిని నిండు హృదయంతో ఆశీర్వదించారు ప్రధాన ఉపాధ్యాయులు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.